మనం చదువుకున్నటువంటి వాక్యంలోని ఒక మనుష్యుడు మనకు కనపడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ ఉపమానాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ప్రభు మనకేం చెప్తున్నాడంటే, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణానికి పోతూ ఉన్నాడు. అంటే ఒక పట్టణం నుండి మరొక పట్టణానికి పోతూ ఉన్నాడు. ఆ మార్గం అనేటువంటిది ఆ రోజుల్లో చాలా రహస్య మార్గం, లేకపోతే ఇరుకైనటువంటి మార్గంగా ఉండేటువంటిది. అయితే యెరూషలేము పట్టణమేమో కొండ మీద ఉంటుంది, యెరికో పట్టణమేమో దిగుగా ఉంటుంది అనమాట. అందుకనే దిగి వెళ్ళొచ్చు అనేటువంటి మాట మనకు అక్కడ దేవుడు రాపిచ్చాడు. యెరూషలేము పట్టణం నుండి యెరికో పట్టణానికి పోతూ దొంగల చేతిలో అతడు చిక్కాడు. అర్థమవుతుందా? వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి ఏం చేశారంటే, అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కొర ప్రాణముతో విడిచిపోయారు. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏంటి అంటే, ఒక వ్యక్తి యెరికో పట్టణానికి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉన్నప్పుడు మార్గం మధ్యలో దొంగలు పడ్డారు. ఆ దొంగలు అతన్ని కొట్టి అతని బట్టలు అలాగే అతని దగ్గర ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా తీసుకొని పోతూ పోతూ అతన్ని కొట్టి మొత్తం కూడా అతన్ని నానా రకాలుగా హింసించి, బాధపరిచి, దుఃఖపరిచి కొర ప్రాణంతో, అంటే కొన ప్రాణంతో విడిచిపోయారు. ఆడు చచ్చిపోతూ ఉన్నా కూడా వాళ్ళు జాలి దయ అనేటువంటిది లేకుండా అతన్ని కొట్టి అక్కడే విడిచిపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తూ ఉన్నాడు, ఉపమానం చెప్తూ ఉన్నా, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపమానం చెప్తూ ఉన్నప్పుడు అక్కడ ఆ మార్గంలో అతను ఉన్నాడు, ఆ యొక్క మనుషుడు ఉన్నాడు. అంటే కొన ప్రాణంతో కొట్టుకొని అక్కడే ఉన్నాడు అనమాట. అయితే ఆ త్రోవన, ఆ మార్గం గుండా ఒక యాజకుడు పోతూ ఉన్నాడు. యాజకుడు అంటే ఒక పాస్టరు. ఒక యాజకుడు ఆ త్రోవన వెలుచు ఉన్నప్పుడు అతడు చూచి ఏం చేశాడంటే పక్కకు పోయాడనమాట. ఇది నాకెందుకు వచ్చినటువంటి తంట, దీంతో నాకు పని లేదు, వామ్మో వీడిని ముట్టుకుంటే ఏం జరిగిద్దో, వీడిని కాపాడితే ఏం జరిగిద్దో అని అక్కడే వదిలిపెట్టి పక్కగా పోయాడు. చూసుకుంటూ పక్కకు పోయాడు, విడిచిపెట్టి పోయాడు. ఇంకొకడు వచ్చాడు, వాడు లేవీడు అనమాట. ఆ లేవీడు ఆ చోటికి వచ్చి చూశాడు. ఆ చోటుకు వచ్చి ఏంటబ్బా ఇతను ఇక్కడ పడుకున్నాడు, ఏం జరిగింది ఏంటి అని అక్కడికి వచ్చి అతను చూస్తూ అదంతా కూడా గమనించి, అతని ఒంటి నిండా గాయాలు ఉండటం, రక్తం ఉండటం, అతని మీద బట్టలు లేకపోవటం చూచి, ఇదేదో మనకి ఇదేదో మన చావు మీదకి వచ్చింది అని అతన్ని విడిచిపెట్టి అతను కూడా ఏమైపోయాడంటే ప్రక్కగా వెళ్ళిపోయాడు. అయితే మూడో మనుషుడు వచ్చాడు, అతడు సమరయుడు అనమాట. మొదట ఒక యాజకుడు వచ్చాడు, అంటే పాస్టర్ వచ్చాడు. రెండో వ్యక్తి లేవీయుడు వచ్చాడు, సాధారణమైనటువంటి మనిషి, లేకపోతే ఆ యాజకుడి కింద మరొక యాజకుడు అని మనం అనుకోవచ్చు. అయితే మూడో వ్యక్తి ఎవరు అంటే సమరయుడు అనేటువంటి వ్యక్తి వచ్చాడు. ఆ ప్రయాణం గుండా ఆయన వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ అతడు పడి ఉన్నటువంటి చోటుకు వచ్చాడు. వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడ్డాడు. అయ్యో, ఇతనికి దెబ్బలు తగిలాయి, ఇతన్ని ఎవరో ఇక్కడ కొట్టేసి ఇక్కడ పడేటట్టు చేశారు, ఇతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళినటువంటి వారు ఎవరు లేరు, కాపాడినటువంటి వారు ఎవరు లేరు, మనమైనా కాపాడదామని దగ్గరకు పోయి ఏం చేశాడంటే అతని మీద జాలిపడ్డాడు. అయ్యో మనం కాపాడదాం, మనం కాపాడితే దేవుడు మనల్ని కాపాడతాడు, మనం సహాయం చేస్తే దేవుడు మనకు సహాయం చేస్తాడు అనేటువంటి ఉద్దేశంతో దగ్గరకు పోయి నూనె రాశాడు. ఆ నూనె ద్రాక్ష రసం పోసి అతని గాయములను కట్టాడు. అంటే అతను ఒక రక్తం కారుతూ ఉన్నటువంటి గాయాల మీద ద్రాక్ష రసం అలాగే నూనె పోశారు. ఎందుకు ఇలాగ చేశారంటే వెనకటి రోజుల్లో ద్రాక్ష రసాన్ని ఔషధంగా ఉపయోగించేటువంటి వారు. అలాగే నూనె, ఏ నూనె అతను వాడింది, ఏ నూనె అంటే ఒలీవ నూనె. ఆ రోజుల్లో ఒలీవ నూనె చాలా కాస్ట్లీగా ఉండేటువంటిది. ఒలీవ నూనెను చాలా రకాలుగా ఉపయోగించేటువంటి వారు. అందుకనే అక్కడ మనకి తెలుగు బైబిల్స్లో కేవలం నూనె మాత్రం అని మెన్షన్ చేశారు, కానీ ఇంగ్లీష్ బైబిల్స్లో ఒలీవా ఆయిల్ అనేటువంటి మాటను మనం చూస్తాం. నూనెను ద్రాక్ష రసమును పోసి అతను యొక్క గాయాలను కట్టాడు. మనం కూడా ఏమైనా అయితే మనం ఏం చేస్తాం, మన దగ్గర ఉన్నటువంటి క్లాత్ తీసుకొని మన దగ్గర ఉన్నటువంటిది ఏదో అతనికి మనం కట్టేసి రక్తం కారకుండా అతన్ని ఎక్కడికి తీసుకెళ్తామంటే హాస్పిటల్కి తీసుకెళ్తాం. సో అతను కూడా అలాగనే చేసి ఏం చేశాడంటే పూటకొల్లవాని ఇంటికి తీసుకొని అతన్ని అక్కడ తీసుకుని పోయి అతన్ని పరామర్శించాడు. పూటకోణవాని ఇల్లు అని అంటే వెనకటి రోజుల్లో సత్రాలు ఉండేటువంటివి. సత్రాలు తెలుసుగా, సత్రాలు తెలుసా రాధమ్మ గారు? సత్రాలు ఉండేటువంటివి. ఆ సత్రాలలో ఏం చేసేటువంటి వారంటే దూరం నుంచి వచ్చినటువంటి వారు, లేకపోతే ఎటో ఒకవైపు ప్రయాణం చేస్తూ పోయేటువంటి వారు అలసట తీర్చుకున్నటకు, లేకపోతే అక్కడ రాత్రి సమయాన్ని గడుపుట కొరకై వాళ్ళందరూ కూడా ఆ సత్రాలలో ఉండేటువంటి వారు అనమాట. ఆ పూటకుల్లవాని ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించాడు. ఎలాగుంది నీకు, బాగుందా, తగ్గిపోయిందా, నొప్పి ఏమైనా ఉందా, లేకపోతే ఏం జరిగింది, అసలు నువ్వు ఎందుకు అటు వచ్చావు, నీ దగ్గర ఏమేమి వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు, నువ్వు ఎందుకు అక్కడ పడిపోయావు, నీకెవరు సహాయం చేయలేదా, నీది ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం పేరు నీ పేరు, ఇవన్నీ కూడా అడిగి అతన్ని పరామర్శించాడనమాట.
అయితే మరునాడు అతడు వచ్చి 2 దేనారములు తీసి ఆ పూటకొల్ల వానికి ఇచ్చేసి ఇతన్ని పరామర్శించాడు. మరునాడు కూడా వచ్చాడు, జాయిన్ చేయించాడు. అక్కడ ఆ పూటకున్న వాని ఇంట్లోనే జాయిన్ చేయించేసిన తర్వాత, పరామర్శించిన తర్వాత మరునాడు అంటే తెల్లారే వచ్చి 2 దేనారములు అంటే కొంత డబ్బు ఇచ్చేసి ఆ పూటకుల్ల వాడిని చూసినటువంటి వాడికి డబ్బులు ఇచ్చి, చూసినందుకు నీకు ధన్యవాదాలు, వందనాలు, మరి నా దగ్గర కొంత డబ్బు ఉంది నువ్వు తీసుకో అని ఆ పూటకుల్లవానికి డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇచ్చేసిన తర్వాత మరలా అతని దగ్గరకు వచ్చి అతన్ని పరామర్శించాడు. రెండోసారి అతన్ని పరామర్శించాడు. అయితే మరలా ఒక మాట అంటున్నాడు, నీవింకేమైనాను ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చేదనని అతనితో చెప్పి వెళ్ళిపోయాడు. అర్థమవుతుందా? అయితే అతను జాలి కలిగినటువంటి మనిషి అని దేవుడు చెప్తూ ఉన్నాడు, దయ కలిగినటువంటి మనిషి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి ప్రాణాపాయంలో ఉన్నప్పుడు, లేకపోతే ఒక వ్యక్తి సమస్యల్లో ఉన్నప్పుడు, ఒక వ్యక్తి లేకపోతే దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే అతన్ని పరామర్శించాలి, అతని దగ్గరికి వెళ్ళి ధైర్యాన్ని చెప్పాలి. సహాయం చేసేటువంటి పరిస్థితి మన దగ్గరికి లేనప్పుడు మనం మాటల ద్వారా ధైర్యాన్ని చెప్పి ఆదరణ కలిగించి అద్భుతమైనటువంటి విధముగా అతన్ని బలపరిచి స్థిరపరిచేటువంటి ప్రయత్నాన్ని మనం చేయాలి. అతను బాధల్లో ఉన్నప్పుడు మనకెందుకురా వచ్చినటువంటి తంట, మనకెందుకురా వీడిని ముట్టుకుంటే, లేకపోతే వీడితో మాట్లాడితే, లేకపోతే వీడికి సహాయం చేస్తే ఏదో జరిగిద్ది ఏదో జరిగిద్దని మనం తలంచకూడదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తూ ఉన్నాడు ఈ ఉపమానంతో, మనము ఎదుటి వారికి, వారు ఎవరైనా సరే ఎదుటి వారికి సహాయం చేసేటువంటి మనస్సు మనకు ఉండాలి. మంచి సమరయుడిగా మనం ఉండాలి. ఎవరు ఏ కుటుంబం లేకపోతే సంఘంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ, లేకపోతే ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు, లేకపోతే ఇంకా మరి సమస్యల్లో ఉన్నప్పుడు, లేకపోతే ఏదైనా వారి కుటుంబానికి కానీ వాళ్ళకి జరిగినప్పుడు మనం అండగా నిలబడాలి, ధైర్యంగా నిలబడాలి. హల్లెలూయా. ప్రభు చెప్తూ ఉన్నటువంటి గొప్ప మాట అన్నమాట అది. విడిచిపెట్టకూడదు, ఎవరిని విడిచిపెట్టకూడదు. ఒకవేళ దేవుడు నీకేదైనా సమస్య వస్తే నువ్వు దేవుని బ్రతిమలాడుకుంటే దేవుడు నిన్ను విడిచిపెడతాడంటే దేవుడు నీ పక్షాన అండగా నిలబడతాడు, బలంగా నిలబడతాడు. కనుక మనం కూడా అలాగనే నిలబడాలి. అవసరమైతే ఎంత సహాయమైనా మనం చేసేటట్లుగా, వారిని బలపరిచేటట్లుగా, దేవునిలో నడిపించేటట్లుగా మనం ఉండాలి. అప్పుడు అతడు ఏం చేశాడంటే తీసుకొని ఆ యొక్క డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడనమాట. ఆ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. సారీ, డబ్బులు అతనికి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. కోయాలి, లేకపోతే పత్తిని ఇత్తితే నువ్వు పత్తినే కోయాలి. ఇక ఇలాగా మనం ఏవైతే జీవితంలో మనం ఇత్తుతామో ఖచ్చితంగా వాటిని మనం కోయాల్సి వస్తుంది అనమాట. సో మనం జీవితంలో ఏ పనులు అయితే చేస్తామో, జీవితంలో ఏ రకంగా అయితే మనం నడుచుకుంటామో తిరిగి మరలా అది మన మీదకే వస్తుంది. మనం మంచి చేసామనుకోండి సమాజానికి, మన మీద దేవుడు దయ తలుస్తూ ఉంటాడు. మనం జాలి చూపించామనుకోండి కొంతమందికి, దేవుడు కూడా మనకి జాలి చూపిస్తూ ఉంటాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో కొన్ని మాటలు దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. అక్కడ అద్భుతమైనటువంటి మాటలు చూడండి. మనం ఆ మాటల్ని మనం చదువుకున్నాం.
7వ వచనం, 5వ అధ్యాయము 7వ వచనాన్ని కనుక చదివితే దేవుడు చెప్తూ ఉన్నాడు, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు. అంటే చూడండి, మనం ఎవరి మీదైతే కనికరాన్ని చూపుతామో, జాలిని చూపుతామో, దయను చూపుతామో, మనం కూడా దేవుడి నుండి కనికరాన్ని పొందుతాం. అంతేనా? కనికరాన్ని పొందుతాం. 9వ వచనం కూడా, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదు. మనం సమాధానపరచాలి ప్రతి ఒక్కరిని కూడా, కనికరము చూపించాలి, దయను చూపించాలి. మరి అద్భుతమైనటువంటి విధముగా చూడండి, ఇక్కడ 4వ వచనం కూడా దేవుడు చెప్తూ ఉన్నాడు, దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. మనం అనేక మందిని ఓదార్చేటువంటి ప్రయత్నం చేయాలి, అనేక మందిని నిలబెట్టేటువంటి ప్రయత్నం చేయాలి, అనేక మందికి సహాయం చేసేటువంటి మనసు మనకు ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే దేవుడు అద్భుతమైనటువంటి విధముగా మనల్ని ముందుకు నడిపిస్తాడు. మనము దేవుడు మనల్ని చెప్తూ ఉన్నాడు, ఏమని చెప్తున్నాడంటే, మనం కూడా ఒక మంచి సమరయుడు ఎలాగైతే సహాయం చేశాడో అలాగున మనము సహాయం చేయాలని దేవుడు మనకి చెప్తూ ఉన్నాడు. కనుక మనం అటువంటి మనుష్యుడి వలె ప్రతిరోజు కూడా ఉండుటకు మనం ప్రయత్నం చేయాలి. ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇరుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఎదుటి వ్యక్తులకి సహాయం చేసేటువంటి మనుషులుగా, ఒక మంచి మనుషులుగా, ఫలానా వ్యక్తి అని అంటే నలుగురికి సహాయం చేస్తాడు, అతని దగ్గరికి వెళ్దాం, అతను సహాయం చేయకపోయినా ఒక మంచి మాట మనకు చెప్తాడు, మనం అతని దగ్గరికి వెళ్ళి సలహా తీసుకుందాం, సమాధానం ఏం దొరుకుతుందో చూద్దాం అని నలుగురు కూడా సమాధానం కొరకు లేకపోతే నెమ్మది కొరకు మన దగ్గరికి, మన కుటుంబం దగ్గరికి వచ్చేటువంటి విధంగా మనం ఉండులాగున మనం అలాగున చూసుకోవాలి. అంతేకాని వాడి దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు, సహాయం చేస్తాడా, ఎబ్బే వాడు అసలు సహాయమే చేయడు, ఎందుకు వాడి దగ్గరికి వెళ్తాం అని మనం అటువంటి పేరు మనం ఎప్పుడు కూడా ఈ లోకంలో మనం తెచ్చుకోకూడదు. ఎలాగుండాలి, పలానా వాడి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా సహాయం దొరికిద్ది అనేటువంటి ప్రయత్నం మనం, ఆ ప్రయత్నంలో మనం ముందుకు వెళ్ళేటువంటి ఆ ప్రయత్నం మనం చేయాలి. అటువంటి పేరుని మనం తెచ్చుకునేటట్లుగా మనం ఉండాలి. నేను ఎంతోమందికి సహాయం చేశాను, లెక్కలేదు, నేను రాసుకోను, సహాయం చేసినటువంటి దాన్ని నేను రాసుకోను, కానీ ఎంతోమందికి సహాయం చేశాను, ఎన్నో విధాలుగా సహాయం చేశాను. డబ్బుల విషయంలో కానీ, మాట విషయంలో కానీ, లేకపోతే ఇంకా అనేకమైనటువంటి ప్రార్థన విషయాల్లో కానీ, అనేకమైనటువంటి విషయాల్లో సహాయం చేశాను. ఏది కూడా నేను ఎదుటివారి నుంచి ఆశించను. ఏది కూడా వాళ్ళు ఏదో ఇస్తారు, మనం వాళ్ళ పక్షాన్ని నిలబడదాం, వాళ్ళు ఏదో చేస్తారు మనకి అని మనం ఏది కూడా, కానీ మనం ఎవరి నుంచి ఆశించాలి అంటే దేవుడి నుండి మనం ఆశించాలి. మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని జ్ఞాపకం చేసుకోవాలి? ప్రభువా, ఈరోజు నేను ఒక వ్యక్తికి సహాయం చేశాను, వారి నుండి నేను ఏం ఆశించట్లేదు, కానీ నీ నుండి నేను ఆశిస్తూ ఉన్నాను. నాకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఇరుకులు, బాధలు, ఇబ్బందులు నాకు వచ్చినప్పుడు నీవు నాకు సహాయము నువ్వు చేయాలి అని మనం ప్రార్థన చేసుకోవాలి. సహాయము చేసి మనం మర్చిపోవాలి. ఎప్పుడైనా మేలు చేసి, ఏమన్నారు పెద్దలు? మేలు చేసి కాదు, మేలు చేసి మనం ఎప్పుడైనా సరే మర్చిపోవాలి. నువ్వు ధర్మం చేస్తూ ఉన్నప్పుడు, అంటే సహాయం చేస్తూ ఉన్నప్పుడు, నీ కుడి చేతికి నీ ఎడమ చేతికి కూడా అటువంటి విధంగా మనం ఉండాలి. ఈ రోజున చాలామందికి సహాయం చేసి, ఒరే నేను అక్కడ సహాయం చేశాను, ఇక్కడ సహాయం చేశాను, ఇదిగో వాడు ఈ విధంగా ఉన్నాడు, ఆ విధంగా ఉన్నాడు, అదంతా నా వల్లే జరిగింది, అది నేను మాత్రమే చేశాను, ఈరోజు వాడు నన్ను లెక్క చేయట్లేదు, ఈరోజు నన్ను అసలు ఏమాత్రం కూడా నన్ను ఇసుమంతైనా కూడా లెక్క చేయట్లేదని కొంతమంది గొప్పలు చెప్పుకుంటూ పోతారు. అవసరం లేదు, మనకు అవన్నీ అవసరం లేదు. ఒకవేళ ఒక ఎదుటి వ్యక్తికి సహాయం చేసాం, లేకపోతే ఏదో ఒక రకంగా మనం సహాయం చేసినప్పుడు దాన్ని పూర్తిగా మనం మర్చిపోవాలి. మరలా జ్ఞాపకం తెచ్చుకునేటువంటి స్థితిలో మనం ఉండకూడదు. కానీ ఎక్కడ జ్ఞాపకం చేయాలంటే దేవుడి దగ్గర మనము జ్ఞాపకం చేయాలి. అలాగ చేసినప్పుడు మాత్రమే దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని అద్భుతమైనటువంటి విధంగా ఆశీర్వదిస్తాడు. నేను ఒకసారి ఒరిస్సా వెళ్ళాను. ఒరిస్సా వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి నాకు ట్రైన్లో బాగా అతనికి పర్సు లేకపోతే ఇంకేదో కొట్టేశారు. కొట్టేసిన దొంగలు కొట్టేశారు అనమాట. వెళ్ళినప్పుడు అక్కడ ట్రైన్లోని పాపం ఆయన చదువుకున్నటువంటి వ్యక్తి, కానీ అతను ఎవరిని అడగలేకపోతూ ఉన్నాడు. ట్రైన్లో పడుకున్నాడు. పడుకుంటే ఎవరో పర్సు తీసేశారు. అందులో దగ్గర దగ్గర ఒక 5,000 అలా ఉన్నాయట. అప్పుడు ఎప్పుడు ఒక 6 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు అతని దగ్గర ఫోన్ ఉంది, కానీ ఆ ఫోన్లో అది పనిచేయట్లేదు. ఫోన్ ఉందిలే కానీ పనిచేయట్లేదు. 5,000 ఆ పర్సులో ఉన్నాయట, కొట్టేశారు. కొట్టేసినప్పుడు అతను చాలా దీనంగా కూర్చొని బాధపడుతూ ఉన్నాడు. ఎవరిని అడగట్లేదు. చదువుకున్నటువంటి వాళ్ళు కొంచెం ఏముంటుందంటే వాళ్ళకి బిడి సిగ్గు ఉంటుంది, ఎవరైనా దబుక్కున అడగలేరు అనమాట. సో అలాగన అతను అక్కడ కూర్చుని ఉంటే నా ముందు అక్కడ కూర్చున్నాడు. నేను ఏమైందండి, ఏం జరిగింది, ఎందుకు అలాగున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి అని అంటే అతను హిందీలో మాట్లాడాను, నేను కూడా, నాకు హిందీ వచ్చు, హిందీలో మాట్లాడాను నేను కూడా. సో అలాగన కొంతసేపు జరిగిన తర్వాత పైసలు ఇచ్చినప్పుడు మీకు పైసలు ఏమైనా కావాలంటే, అవునండి నేను వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, పరసిపోయింది నాకు, అందువల్ల నేను ఎవరిని అడగలేకపోతూ ఉన్నాను అని అతను చెప్పాడు. నాకు చెప్పినప్పుడు నా దగ్గర ఉన్నటువంటి 2,000 తీసి ఇచ్చేసాను. నేను ఆ రోజు నాకు అది అనిపించలేదు, కానీ పాపం ఆయన ముఖం చూస్తే చాలా జాలేసింది. ఆ 2,000 ఇచ్చాను. 2,000 ఇచ్చి మేమేమో ఒరిస్సా వెళ్ళిపోయాం, తర్వాత ఆయనేమో ఎక్కడికో వెళ్ళిపోయాడు. సో అలాగే మనము సహాయం చేసినప్పుడు మనం గుర్తుపెట్టుకో, ఇది ఎందుకు చెప్పానంటే నేనే పెద్ద సహాయం చేస్తున్నాను అని నేను చెప్పలేదు, కానీ మనం అలాగున చేయాలి. నలుగురికి కూడా అలాగున చేసినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి విధంగా మనల్ని ముందుకు నడిపిస్తాడు. సో మనం మాట సహాయం చేయాలి, డబ్బు సహాయం చేయాలి, ప్రార్థన సహాయం చేయాలి, ప్రతిదీ కూడా మనం సహాయం చేయాలి. అర్థమవుతుందా? అన్ని విధాలుగా మనం సహాయకులుగా మనం ఉండాలి. ఒకటి దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా అది జరిగిద్ది, మనల్ని వెనక పంపాడు అనేటువంటి విధానంలో మనం ఉండాలి. ఒకసారి హాస్పిటల్ దగ్గర కొంతమంది జగ్గపేటలో సేవ చేస్తూ ఉన్నప్పుడు హాస్పిటల్ దగ్గర కొంతమంది వ్యక్తులు ఉన్నప్పుడు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను సరాసరిగా ఖమ్మం హాస్పిటల్ దగ్గరికి వచ్చాను. హాస్పిటల్ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు నన్ను అడగలేకపోతూ ఉన్నారు. అయ్యా మా దగ్గర డబ్బులు లేవు, కొంత సహాయం చేయండి అని వాళ్ళు అడగలేకపోతూ ఉన్నారు. అడగలేకపోతూ ఉంటే నా దగ్గర అప్పుడు డబ్బులు లేవు, కానీ వేరొకల ద్వారాగా కొంత నేను సర్దుబాటు చేయటం అనేటువంటిది జరిగింది. ఇలా ఆగిన ఎన్నో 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 సహాయాలు మనం చేస్తూ ఉండాలి. మీరు కూడా ఎంతోమందికి సహాయం చేస్తుంటారు నాకు తెలిసి. సో నా అనుభవాలు అనేటువంటివి నేను మీకు చెప్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మంచి సమరయుడు ఎలాగైతే సహాయం చేశాడో మనం కూడా అలాగనే సహాయం చేసి అద్భుతమైనటువంటి విధముగా ముందుకు నడిచేటువంటి ప్రయత్నం మనం చేయాలి. దేవుడు మనం ఎవరికైతే సహాయం చేస్తామో అది మర్చిపోస్తే కనుక, అది మర్చిపోయి మనం దేవుడి దగ్గర అడిగితే కనుక దేవుడు మనకి సహాయం చేస్తాడు. హల్లెలూయా. కనుక ఆ విధంగా మనం ఉంటూ అద్భుతమైనటువంటి విధంగా క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ సహాయం అనేక మందికి మనం చేయాలి. ఏ శత్రువుకైనా మనం సహాయం చేయాలి. అర్థమవుతుందా? శత్రువుకైనా వీడికి ఎందుకులే, వీడి ద్వారా మనకి ఏమైనా మేలు దొరుకుతుందా, లేకపోతే వీడి ద్వారా ఏమైనా మనకి దొరుకుతుందా అని అలా ఉండకూడదు ఎప్పుడైనా సరే.